జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ స్వామి వారికి ఈ రోజున పవిత్రోత్సవాలు జరుగుతున్నాయి. ఈ మంగళాద్రి క్షేత్రం గుంటూరుకి విజయవాడకి మంగళగిరి మధ్యలో ఉన్నట్టు మంగళ మంగళగిరి అంటారు దీన్ని. ఈ క్షేత్రం గుంటూరుకి ఇరవై ఒక్క కిలోమీటర్ దూరంలోనూ, అదేవిధంగా విజయవాడకి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఈ మంగళాద్రి క్షేత్రం ఉంది. ఇక్కడ స్వామివారు స్వయుక్తంగా కృతయుగంలో ఉద్భవించారు పానకాల లక్ష్మీ నారసింహ స్వామి వారు. అదేవిధంగా దిగువ సన్నిధిలో కూడా స్వామి పాండవులచే ప్రతిష్ఠించినటువంటి లక్ష్మీ నారసింహ స్వామి వారిగా స్వామి ఇక్కడ ఉన్నారు. ఈ దిగువ సన్నిధిలో స్వామివారికి అనేక ఉత్సవాలు జరుగుతుంటాయి ప్రతి సంవత్సరం కూడా. వాటిలో భాగంగా ఈ రోజున స్వామివారికి ఈ పవిత్రోత్సవ కార్యక్రమము మొన్నటి నుంచి ప్రారంభమైన శంకురారోపణ. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, త్రయాణక దీక్షగా వైఖానస ఆగమయుక్తంగా స్వామివారికి ఇక్కడ పవిత్రోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈ రోజున స్వామివారికి పవిత్ర సమర్పణ కార్యక్రమం జరిగింది. తెల్లవారుజాము నాలుగు గంటలకే స్వామివారికి పన్నెండు రకాల ద్రవ్యాలతో విశేష అభిషేక కార్యక్రమం, విశ్వక్షేణ ఆరాధన, పుణ్యావచనం, విశేష అభిషేక కార్యక్రమం కూడా స్వామివారి జరిగింది. తదనంతరం స్వామివారికి శాంతి మంత్రాలతో హోమ కార్యక్రమం అదైన తర్వాత కూడా స్వామికి ఈ రోజున ఈ శ్రీరంగంలో పట్టుదారాలతో తయారు చేసినటువంటి యొక్క దారాలతో ఒక దండగా ఏర్పాటు చేసి దాన్ని పవిత్రమాల అని చెప్పేసి అంటారు. ఈ పవిత్రమాల అక్కడ స్వాములు దీక్షతో ఉండి ఇరవై ఒక్క రోజు ఇరవై రెండు రోజు కార్యక్రమంగా ఉండి ఆ దీక్ష తీసుకొని ఏకా ఏకాంతంగా ఉండి వాళ్ళందరూ కూడా ఈ యొక్క దండలని అల్లుతారు. అటువంటి దండలు ఈ మంగళా క్షేత్రంలో ఈ రోజు తీసుకొని వచ్చి శయనాదవాస కార్యక్రమం అయిన తర్వాత స్వామివారికి సమర్పించడం జరిగింది. మూల విరాటికి, అదేవిధంగా ఉత్సవమూర్తులకి, స్వామి యొక్క దేవాలయం వంటి పరివార దేవతలందరికీ కూడా రామాలయంలో, రాజ్యలక్ష్మి అమ్మవారి అన్ని దేవాలయాల్లో కూడా ఈ స్వామివారికి సమర్పించడం జరిగింది. స్వామి యొక్క విమాన శిఖరానికి, గాలి గోపురాలకి, తూర్పు అదేవిధంగా దక్షిణము ఉత్తరం ఉన్నటువంటి గోపురాలకు కూడా స్వామివారి యొక్క పవిత్ర సమర్పించి వాటన్నిటిని కూడా బంధన చేసుకుంటూ స్వామి యొక్క విమాన శిఖరం మీద ఉన్నటువంటి ఆ యొక్క విమాన శిఖరం దగ్గరికి పట్టు ద్వారాలతో బంధన చేసుకుంటూ వస్తారు. చేసుకుని వచ్చి అక్కడి నుంచి ఆ యొక్క పట్టు ద్వారానికి వచ్చిన తర్వాత రేపు ఉదయం స్వామివారికి పూర్ణావతి కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఆ యొక్క కుంభ జలాన్ని తీసుకొచ్చి స్వామి సమర్పించిన తర్వాత ఆ విమాన శిఖరం మీద ఆ యొక్క జలాన్ని సమర్పించడం జరుగుతుంది. ఆ జలాన్ని ఆ వచ్చిన అక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా సంప్రోక్షణ చేస్తారు, నీళ్లు చల్లుతారు. ఆ జలం మన మీద చల్లుకున్నట్లయితే మన యొక్క శరీరంలో ఎటువంటి రోగాలున్నా సరే అవి కూడా పోయి ఆయుర ఆరోగ్యాలతో తేజస్సుతో ఉంటామని చెప్పేసి మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అటువంటి మహత్తర కార్యక్రమాలు భక్తులందరూ కూడా పాల్గొని రేపు సాయంత్రం స్వామివారు గ్రామోత్సవంగా శ్వేత పుష్ప రథోత్సవం పుష్పాలంకారం చేసి శ్వేత పుష్పాలతో స్వామివారికి రథోత్సవంగా చేసి తీసుకుని వస్తారు. స్వామి గ్రామోత్సవంగా స్వామి వస్తూ ఉంటారు. స్వామివారి మెడలో కూడా పవిత్రాలు ధరించుకుని స్వామి ఇక్కడ దేవాలయం దాకా రానటువంటి పెద్దలకు కానీ పిల్లలకు కానీ ఆయన యొక్క దర్శన భాగ్యాన్ని కల్పించడానికే స్వామి వస్తూ ఉంటారు. అటువంటి వస్తున్నటువంటి ఈ మంగళాద్రి పురాధీశ్వరుడు శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడై పురవీధులలో స్వామి వస్తున్నప్పుడు ఆయన యొక్క పాదపద్మాలకు నమస్కరించి మనము ఆ యొక్క పవిత్ర ధరించినటువంటి నారసింహస్వామి ఆ యొక్క శ్వేత పుష్పమైనటువంటి పానకాల రాయుడిని మనం దర్శనం చేసుకొని మనము మన కుటుంబం అందరము కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండి మంచి ఉన్నతమైన స్థానంలో ఉంటామని చెప్పేసి మన మంగళాద్రి క్షేత్రంలో చెప్పండి. కాబట్టి అటువంటి స్వామిని అందరూ దర్శన భాగ్యం చేసుకోండి. స్వామి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి వారి యొక్క కృపాకటాక్షాల పాత్ర కావాల్సిందిగా శ్రీ పానకాల లక్ష్మీ నారసింహ స్వామి వారి యొక్క దేవస్థానాన్ని భక్తులందరికీ కూడా స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు తెలియపరుస్తున్నాం. జయ నారసింహ, జయ జయ నారసింహ.
పిల్లలు పిల్లలు వేయండి నాకు, అందుకే నేను.